Hi friends, నమస్తే. Welcome to my kitchen, T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ ఉల్లిపాయ చిన్న vendi చేపల curry తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఈ చేపల క్లీనింగ్ అనేది నేను షార్ట్లో పెట్టాను, కావాలంటే ఒక్కసారి షార్ట్లోకి వెళ్ళిపోయి చూసేయండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మంది ఇప్పటి వరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లిపాయ చిన్న vendi చేపల curry తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక్క ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. అంతా కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను 3 ఉల్లిపాయలు కోసానండి. 3 ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన ఉల్లిపాయలన్నీ కూడా దీంట్లో వేసేస్తాను. వేపాకు 4 పచ్చిమిర్చి కోసాను. దీంట్లో పచ్చిమిర్చి వేస్తే ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. తొందరగా మగ్గిపోవటానికి ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాం. తొందరగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేద్దాం. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే 1 table spoon ginger garlic paste add చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఉల్లిపాయ ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత మనం మసాలాలు యాడ్ చేసుకోవాలండి. అలా మనం క్లీన్ చేసుకున్న ఈ చిన్న చేపలు దీంట్లో వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నామండి, మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా 2 మినిట్స్ వరకు కూడా వీటిని కలుపుకున్న వెంటనే కూడా ఇప్పుడు నేను 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకుందాం ఒకసారి. దీని మీద మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసుకుందామండి. బాగా మగ్గిపోవాలి. గ్రేవీ అంతా చిక్కపడిపోయి చక్కగా ఆయిల్ సపరేట్ వచ్చేంత వరకు కూడా మగ్గించేసుకుందాం. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. వాటర్నే కదా, ఈ వాటర్ కూడా మగ్గిపోవాలి. కావాలి అనుకుంటే వీటిని పులుసుగా పెట్టుకోవచ్చు, ఈగురుగా చేసుకోవచ్చు అండి. నేను చేసేది ఇప్పుడు ఈగురు చేస్తున్నాను అనమాట, చిన్న చేపలు. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి ఈ గ్రేవీ అంతా కూడా చిక్కపడిపోయింది. ఇలా చిక్కపడిపోయిన వెంటనే చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయినాయండి చేపలు కూడా చక్కగా. ఇలా గ్రేవీ చిక్కబడిపోయిన వెంటనే ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవచ్చండి. ఉల్లిపాయ చిన్న చేపల ఇగురు రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నానండి కొద్దిగా. ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. నేను తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching.